భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున అన్నారు. అణచివేత ఆధిపత్యంపై ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో కేవీపీఎస్ మరియు సామాజిక ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో పూలే అంబేద్కర్ జనజాతర సభ పోస్టర్ కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ ఏప్రిల్ 28న నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో సాయంత్రం 4 గంటలకు జరిగే పూలే అంబేద్కర్ జనజాతర సభను జయప్రదం చేయాలని కోరారు. కుల వివక్షత ఆధిపత్యానికి వ్యతిరేకంగా కేవీపీఎస్ గత కొన్ని సంవత్సరాలుగా పూలే అంబేద్కర్ జనజాతర సభలు నిర్వహిస్తుందని తెలిపారు. మనుధర్మశాస్త్రం పేరుతో వేల సంవత్సరాలుగా దేశంలో మెజారిటీ ప్రజలను అణచివేశారని, నేడు అదే భావజాలంతో దేశాన్ని ఏలుతున్న పాలకులు వారి విధానాలు హిందూ మతంలోని మెజారిటీ ప్రజలను అణిచివేయడానికి, అవమానించడానికి ఉపయోగపడుతున్నాయని అన్నారు. ధరలు పెంచడం, నిరుద్యోగాన్ని పెంచడం, ఆర్థిక అసమానతలను పెంచడం వంటి దుష్ట విధానాలు ప్రజలకు అర్థం కాకుండా మతం మత్తులో ముంచుతున్నారని విమర్శించారు. జ్యోతిబాపులే అంబేద్కర్ ఆశయాలను నేటి తరంలోకి విస్తృతంగా తీసుకువెళ్లే క్రమంలో రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుంటూ సామాజిక న్యాయాన్ని సాధించడానికి పూలే అంబేద్కర్ జనజాతర సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దుడుకు లక్ష్మీనారాయణ, పర్రె సుదర్శన్, కత్తుల షణ్ముఖ, బకరం శ్రీనివాస్, పందుల సైదులు, కత్తుల జగన్, వడ్డబోయిన సైదులు, గాదలింగస్వామి, రాయల సీతారాములు, ఐతగోని జనార్దన్ గౌడ్, కర్ణాటి యాదగిరి, పాలడుగు ప్రభావతి, కొండ అనురాధ, నాగుల జ్యోతి, భూతం అరుణ, మంజుల పాండు, పుట్ట వెంకన్న, పెరిక అంజయ్య, దండంపల్లి సత్తయ్య, రవీందర్, కందుల అశోక్, శ్రీను, సుంకిశాల వెంకన్న, పాలడుగు అంజిబాబు, శంకర్, కత్తుల మహేశ్వర్, కత్తుల సన్ని, ఇరిగి ప్రసాద్, బుజ్జదేవయ్య, బుజ్జ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, బాబు జగ్జీవన్ రామ్ జయంతుల సందర్భంగా ఏప్రిల్ మాసం మహనీయుల మాసంగా పిలువబడుతున్నది. ఈ మహనీయుల మాసంలో మరి అంబేద్కర్ పూలే జనజాతర ఈ నెల 28వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు పెద్దగడియారం సెంటర్లో చాలా పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, మేధావులు, విద్యావంతులు, ఉద్యోగులు అందరూ కలిసి పెద్ద ఎత్తున పూలే అంబేద్కర్ జనజాతరను జయప్రదం చేయవలసిందిగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం విజ్ఞప్తి చేస్తా ఉన్నది. మహనీయుల ఆశయాలు సాధించడం అంటే నిమ్న జాతులకు సంబంధించినటువంటి హక్కులు కాపాడబడడం, ఆత్మగౌరవంతో ఉండడం, ఈ సంపద ప్రజలందరికీ సమానంగా రావడం, మతం పేరిట కులం పేరిట వివక్షతలకు గురి చేసేటువంటి ఈ వివక్షతలు పోవాలని చెప్పి ఈ మహనీయులు ఏదైతే కోరుకున్నారో వాటిని జయప్రదం చేయడం కోసమే ఈ యొక్క మహాత్మా జ్యోతిబా పూలే అంబేద్కర్ జయంతుల సందర్భంగా జనజాతర నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు పూలే అంబేద్కర్ జాతర కరపత్రం విడుదల చేయడం జరిగింది. కుల వివక్ష వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ నెల 28వ తారీఖున జరిగే క్లాక్ టవర్ దగ్గర బహిరంగ సభను పూలే అంబేద్కర్ ఆశయ సిద్ధాంతాన్ని ప్రతి ఒక్కరికి తీసుకుపోవడం కోసం జరిగే ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతిని పురస్కరించుకొని జరిగే సభను విజయవంతం చేయాలని బీసీ సంక్షేమ సంఘం నుంచి ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం.
స్థానిక గడియారం సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి, అదేవిధంగా పూలే గారి జయంతుల సందర్భంగా ఇక్కడ కార్యక్రమం కేవీపీఎస్ ఆధ్వర్యంలో జరగబోతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ వాదులు కానీ, బహుజనులు కానీ, ప్రజలు కానీ ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క జీవిత చరిత్రను తెలుసుకునే విధంగా మనందరి జీవిత చరిత్ర తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా ఈ నెల 28న ఇక్కడ కేవీపీఎస్ ఆధ్వర్యంలో జరగబోయే జనజాతరను అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలి.
28 నాడు జరిగే జనజాతరను కేవీపీఎస్ బలంగా ప్రజల్లోకి తీసుకుపోతుంది. ఒక 10 సంవత్సరాల నుంచి వీళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. అట్టడుగు వర్గాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు ఎంతో కష్టపడి అణగారిన వర్గాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రజల్లోకి ఈ సమస్యలన్నీ పైకి తీసుకొస్తున్నారు. దానికి తోడుగా కేవీపీఎస్ టేకప్ చేసి జనజాతరను కంటిన్యూ చేస్తుంది ప్రతి సంవత్సరం. దీన్ని ఘనంగా అందరూ అన్ని ప్రజా సంఘాలు అందరూ కలిసి ఈ క్లాక్ టవర్ కాడ ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాను.